వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే.
వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జై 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 జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ. కార్యనిర్వాహకులు ఒకరైన ముస్పట్ల దేవేందర్ భాగ్యలక్ష్మి దంపతులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు పురాణ పండితునుగా అవతరించిన రోజున జగిత్యాల పట్టణంలో స్థానిక గీతాభవనంలో సుందరకాండ పారాయణాన్ని తన ప్రస్థానంలో మొట్టమొదటి అద్భుతమైన రీతిలో ఆ యొక్క కార్యక్రమానికి గీతాభవన్లో పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారకులు సిటీ జగిత్యాల సిటీ కేబుల్ అధినేత శ్రీమాన్ టీవీ సూర్యం గారు. సూర్యం గారు చెప్పగానే వారికి శాస్త్రి గారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వారి ప్రోద్బలంతో గీతా సత్సంగము అప్పుడున్నటువంటి శ్రీమాన్ జిడి కిషన్జీ గారు, గరిపల్లి శివానందం గారు, అలాగే ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి కోటి చంద్రశేఖర్ గారు, కార్యదర్శిగా ఉన్న నేను, అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని ఒక అద్భుతమైన ప్రవచన రూపకంగా జగిత్యాల పట్టణ ప్రజలకు గీతాభవన్ వేదికగా అందించడం జరిగింది. తదనంతరము రెండవ కార్యక్రమము శ్రద్ధా సబూరి అంటూ షిరిడి సాయినాథుని మందిరంలో దత్త అవతార రూపకమైనటువంటి అద్భుతమైన ప్రవచనాన్ని, మూడవది భక్త మార్కండేయ మహామందిరంలో మార్కండేయ పురాణాన్ని అందించినటువంటి వారు. తదనంతరము రెండు సంవత్సరాల క్రితము వాసవి వెల్ఫేర్ సొసైటీ యందు ఊటూరు అశోక్ బాబు గారి ఆధ్వర్యంలో భాగవత ఇతిహాసాన్ని అందుకున్న తర్వాత అప్పుడే బీజం పడ్డది ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలనే అద్భుతమైనటువంటి ఘట్టం. ఇందులో ఒక రహస్యం విమిడి ఉంది. ఎప్పుడైతే బాచంపల్లి వారు వాసవి వెల్ఫేర్ సొసైటీలో అడుగుపెట్టి అక్కడ భాగవత ఇతిహాసాన్ని వినిపించారో, వాసవి వెల్ఫేర్ సొసైటీకి ఇదివరలో ఉన్నటువంటి మేనేజ్మెంటు ఈ రెడ్డి సంఘంకు ఇప్పుడున్నారు. వారున్న సమయంలో వాసవి వెల్ఫేర్ సొసైటీలో భాగవత సప్తాహం జరిగిన తర్వాత ఆ యొక్క లీజు యాభై లక్షలు పెరిగిందండి. డెబ్బై ఒక్క లక్ష ఉన్నది ఒక్కొక్కటి ఇరవై ఒక్క లక్షకు పెరిగిపోయింది అది. తద్వారా వచ్చినటువంటి అధికమైన డబ్బుని ఒక ఇరవై ఒక్క లక్ష మన వైశ్యభవన్లో నిర్మిస్తున్నటువంటి పునర్నిర్మిస్తున్నటువంటి వాసవి మాత దేవాలయానికి ఇరవై ఒక్క లక్ష వాసవి నుండి అందజేయడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక అద్భుతమైన అద్వితీయమైనటువంటి కథానికను మోక్ష మార్గం వైపు మనం తీసుకువెళ్తున్నటువంటి మహానుభావులు అడుగుపెట్టిన స్థలి ఎంత గొప్పదో చెప్పడానికే నేను చెప్తున్నాను. మరి ఆ రెండు సంవత్సరాల క్రితము బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు వాసవి they Vasavi welfare సొసైటీలో చెప్పినటువంటి భాగవత ఇతిహాస మహిమ అంత పెంచింది. రేపు భవిష్యత్తులో ఇక్కడ జరిగే కార్యక్రమం ద్వారా విన్నవారికి, నిర్వహించిన వారికి అందరికీ కూడా అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది అనడానికే ఇది నిదర్శనం. మరి అటువంటి బాచంపల్లి గారు మళ్ళీ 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 మన జగిత్యాల పట్టణంలో అనేక కార్యక్రమాలు నిర్వహించాలని, నిర్వహిస్తారని ఈ సభ ద్వారా తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వారి అనుగ్రహం ఉంటే మరలా గీతాభవన ప్రాంగంలో ఒక అద్భుతమైన ప్రవచనానికి నాంది వాచకం పలుకుతారని ఆ యొక్క గీతా సత్సంగ కార్యదర్శిగా నేను వారిని వినతి చేస్తూ ఉన్నాను. అలాగే ఈనాటి ప్రవచన భాగ్యాన్ని మాపై వర్షింపచేయవలసిందిగా బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ సార్ని విన్నవిస్తూ హరి ఓం తత్సత్. మైక్ బాబు, మైక్ సెట్ చేయి బాబు. ఇంకొక విన్నపము, వింటే భారతం వినాలే, తింటే గారెలే తినాలే. నిన్న గారెలు తిన్న వాళ్ళంతా ఒకసారి చేతులు లేవటండి. నిన్న గురుదక్షిణ కవర్స్ తీసుకున్న వారు ఎవరో లేవటండి. తీసుకొని వారికి ఇవ్వాలి, ఇవ్వడం పడుతుంది. వెళ్ళేటప్పుడు దయ తప్పకుండా గురుదక్షిణ ఇవ్వాల్సిన పద్ధతి వైదిక పద్ధతిలో మనమంతా గురుదక్షిణ తప్పకుండా చెల్లించవలసిందిగా ప్రార్థన. అలాగే ప్రవచన కార్యక్రమం ప్రారంభమైన తర్వాత దయచేసి ఎవరు కూడా మధ్యలో వేదికపైకి రావడం కానీ, శాస్త్రి గారిని సన్మానించేందుకు కానీ కార్యక్రమానంతరమే ఉంటుంది ఆ కార్యక్రమాలన్నీ. దయచేసి మీరున్న చోటు నుండి వేదికపైకి వచ్చే సాహసం చేయవద్దని మనవి చేస్తూ ప్రవచన అమృతాన్ని మాపై వర్షింప చేయవలసిందిగా శాస్త్రి వారిని కోరుతూ హరి ఓం తత్సత్.
ఓం. వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం.
మాలాం కుంఢీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. శరదిందు వికాస మందహాస స్ఫురదిందేవరలోచనాభిరామ అరవింద సమాన సుందరాస్య అరవిందాసన సుందరీముపాసే. అచతుర్వదనో బ్రహ్మద్విబాహుః అపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదువు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జయ జయ జగదంబ శివే జయ జయ కామాక్షి జయ జయాద్రిసుతే జయ జయ మహేశదయితే జయ జయ చిద్గగన కౌముదీధారే. స్వస్తిస్తు సదాం సనుమంగళాని భవంతు. వక్తుశ్చ శ్రోతॄణాం నిత్యం శ్లోకైకశ్రవణ పఠనమాత్రేణ నిఖిల కలికృత కల్మషాపనోదన పటుతరే నిఖిల పురుషార్థ సిద్ధిప్రదే త్వం మే భక్తి జ్ఞాన వైరాగ్య వివేక వివర్ధిని తాపత్రయోన్మూలిని శ్రీమన్మహాభారతే పూర్వకథానుసారేణ అద్య కథా ప్రస్తూయతే. వక్తా శ్రోతారః సావధానా భవంతు. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు, జగద్గురువులు, అనంతశ్రీ విభూషితులు, శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య వర్యాది బిరుదాంకితులు, శృంగేరి శారదాపీఠ జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారి దివ్య చరణ అరవిందములకు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వాముల వారి దివ్య చరణారవిందములకు సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ అస్మత్ గురు చరణ అరవిందాభ్యాం నమః. ధర్మపురి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. ధ్యానం అందరూ చెప్పండి. ప్రశాంతమైన చిత్తం, నిశ్శబ్దంగా వాతావరణం, పరంధాముడి యొక్క ఆగమనం, జగత్ కళ్యాణ సంధాయకుడైన ఈశ్వర విలాస వైభవ కథ. భగవంతుడిని ఆహ్వానించుకున్నప్పుడు నిశ్శబ్దం అనేది మనందరం పాటించవలసిందే. అందుకే అందరినీ ధ్యానం చెబుతూ పరమాత్మను ప్రార్థన చేస్తూ రెండు చేతులు జోడించి చెప్పండి. శ్రీ గణేశాయ నమః.
శ్రీ గణేశాయ నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీపాద శ్రీవల్లభ
శ్రీపాద వల్లభ
శ్రీ గురు దత్తాత్రేయ
శ్రీ గురు దత్తాత్రేయ
సద్గురు పరబ్రహ్మణే నమః.
సద్గురు పరబ్రహ్మణే నమః.
వసుదేవసుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచానూరమర్దనం
కంసచానూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ శరణం
శరణౌ ప్రపద్యే.
శర శరణం ప్రపద్యే.
విశ్వేశం
విశ్వేశం మాధవం వింభం
మాధవం డుంఢ్యం దండపాణించ
దండపాణించ
భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం.
భైరవం వందే కాశీం గుహాం గంగ్యాం భవానీ మణికర్ణికాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 పరమ పుణ్య కథ భగవానుడి అప్రమేయ ఆనంద విలాస హేళ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీకృష్ణ భగవానుడి ఉత్కృష్టమైనటువంటి ధార్మిక నిష్ఠ, జగత్తును బాగుపరిచేటువంటి అద్వితీయమైన అద్భుత కథ పంచ పాండవుల కథ. ధర్మంపై భగవా